దా బాబాయ్, ఇంకా
రూపాయ నమః, శేషశాయినే నమః, గోదావరి షిరిడీవాసినే నమః, భక్తహృదయాలయాయ నమః, సర్వనిలయాయ సర్వధర్మాయ నమః, అన్నావస్త్రాయ నమః, ఆరోగ్యక్షేమాయ నమః, ధనమాంగళ్యప్రదాయ నమః, బుద్ధిసిద్ధిప్రదాయ నమః, పుత్రమిత్రమిత్రవంతులాయ నమః, అన్నకోటి బ్రహ్మాండనాయక రాజాధిరాజ నమః, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ.
నమస్తే, నేను మీ కొమరం కొమరక్క. KomarakkatV, Komarakka TV Vlogs చూసే తెలుగు ప్రజలందరికీ, నాకు ప్రత్యక్షంగాను, సోషల్ మీడియా ద్వారా, ఇన్స్టా ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, మీ మంచి మనసుల ద్వారా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. ఇది మా ఊరు పక్కనే గురుకుంట. ఇక్కడ సాయిబాబా గుడి చాలా, ఎన్ని సంవత్సరాలు అయిందండి? 10 ఇయర్స్ అవుతుంది. నేను ఎన్నిసార్లు ముందరికెళ్ళి పోయినా కానీ ఎప్పుడు లోపల రాలేదు. ఇక్కడికి వచ్చినాక అర్థమవుతుంది, చాలా హైట్లో కట్టిర్రు. నవపేటకు దగ్గరలో ఉంటుంది. ఇటు కొల్లూరు, చౌడూరు ఇటు సైడు, ఉడిత్యాలకు కూడా దగ్గరనే, చుట్టుపక్కల గ్రామాలకు మధ్య, జంగమాయపల్లి మధ్యలో ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. నేను ఇప్పుడు వచ్చిన తర్వాత నేనే షాక్ అయినా, ఎంత బాగుంది అయ్యగారు, ఇంత ప్రశాంతంగా ఇంత హైట్లో కట్టిర్రు అని. మన్యం శ్రీనివాస్ రెడ్డి కదండి, మన్యం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సొంత డబ్బులతో ఇక్కడ ఉన్న జనాలకి సాయినాథుడి గుడి అందుబాటులో లేదని బాగా ఆలోచించి చాలా పెద్ద గుడి కట్టిండు. Thank you, thank you, thank you so much. ఈరోజు నేను ఇక్కడికి వచ్చిన, అయ్యగారు మీ పేరు? త్రికొండేశ్వర్. చాలా బాగా రిసీవ్ చేసుకొని, దర్శనం కానీ పూజ కానీ చాలా మంచిగా చేసారు. అంటే మేము ఏదో ఏమి తీసుకురాకుండా ర్యాండమ్గా వచ్చేసినాము. అంటే వేరే గుడికి పోదాం అనుకొని వద్దులే దగ్గర ఉంది కదా ఒకసారి చూసిద్దామని ఇటు వచ్చినాము. Thank you, thank you, thank you.
మీరు మాట్లాడండి ఏదన్నా గుడి గురించి.
మీరు వచ్చినందుకు మాకు సంతోషం అవుతుంది. అప్పుడప్పుడు రాండి మీరు.
తప్పకుండా. నాకు గుడి చూసిన తర్వాత ఏమనిపించిందంటే, ఒకసారి మా ఊర్లో ఈ 1 వీక్లో షూట్ ఉంటుంది కొమరక్క గెటప్లో.
తప్పకుండా.
ఆ గెటప్ తోటే వచ్చి ఈ గుడి ప్రత్యేకతను, గుడి గురించి, ఈ గుడి గొప్పతనం గురించి తప్పకుండా తెలుగు ప్రజలందరికీ తెలిసేటట్టు చేస్తాను నేను.
చెయ్యాలన్నా.
తప్పకుండా గెటప్లో వచ్చి ఒక ఎపిసోడ్ ఇక్కడే గుడి దగ్గరే షూట్ చేసుకొని పోతా.
జనవరి 1 రోజు రావాలి, ఫుల్ పబ్లిక్ ఉంటుంది.
ఆ రోజు అంటే కష్టం కానీ
పబ్లిక్ ఉన్న రోజు రావాలి.
కష్టమే.
నార్మల్ పబ్లిక్ ఉంటే నన్ను చేయనీయరు వాళ్ళు. నన్ను కంపల్సరీ 1 వీక్లో ఉంటుంది, తప్పకుండా వస్తా. గుడి గురించి, గుడి నిజంగా చెప్తున్నా, ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఏమండి?
ఈ ఓవరాల్ మండలంలోనే ఈ పెద్ద గుడి సార్. ఈ ఓవరాల్ మండలంలోనే
ఆ, ఆ, ఆ.
మహబూబ్నగర్ కన్నా పెద్ద గుడి.
ఇంత పెద్ద గుడి ఈ ఓవరాల్ సాయిబాబా టెంపుల్ ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ లేవు.
ఉమ్,
చాలా మంది వస్తారు రెగ్యులర్గా చాలా మంది వస్తారు.
ఉమ్.
ఏంటంటారు, పీస్ఫుల్నెస్ కోసము చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఎక్కడెక్కడ బయట
అంటే చాలా దగ్గర గుళ్ళు ఉంటాయి కానీ అంటే ఇరకటం ఇరకటము దగ్గర చిన్నగా ఆ స్పేసెస్ లేకుండా ఉంటది కదా.
పీస్ఫుల్నెస్
10 ఎకరాలు ఉంటుంది.
ఈడేందంటే 2 ఎకర్స్లో చాలా ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ
చాలా అంటే చాలా.
సార్ సార్ మా సార్ కావాలని స్పెసిఫిక్గా తన ఊరికి ఇది కట్టించాలనే ఉద్దేశం, దానికి ఊరిని డెవలప్మెంట్ చేయాలనే
చెట్లు కూడా రకరకాల చెట్లు. మళ్ళీ గుడి కట్టిండు, మళ్ళీ స్కూల్ కూడా ఆయన కట్టిండు.
సార్ ఊరికి
స్కూల్ కూడా.
స్కూల్ కూడా, మళ్ళీ ఊళ్ళో రోడ్లు మొత్తం.
Thank you sir, మా జిల్లాకి మీరు ఒకప్పుడు ఎంపీగా ఉన్నందుకు thank you, thank you so much. సాయినాథుడి ఆశీర్వాదాలు మీకు, తెలుగు ప్రజలకు అందరికీ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా.
అప్పుడప్పుడు తెలియజేయండి.
తప్పకుండా తప్పకుండా సార్, తప్పకుండా. Thank you.